Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక లేటెస్ట్ అప్డేట్ మనం చూస్తున్నాం. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. Telangana State Public Service Commission Hyderabad Group 2 services notification 28/22, date 29/12/2022. Press note: it is hereby informed to the candidates who have applied for the posts of Group 2 services that written examination for the said notification, which is scheduled to be held 6/1/2024 and 7/1/24, is postponed. చూడండి ఫ్రెండ్స్, తెలంగాణ TSPSC ఒక వెబ్ నోట్ని రిలీజ్ చేసింది. అది ఏంటనగా Group 2 services written examination జనవరి 6, 7 తేదీల్లో జరగవలసిన ఎగ్జామ్ మళ్ళీ పోస్ట్ పోన్ అయింది. The revised dates of exam will be announced due course అని వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇది బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజు సీఎం గారు మాట్లాడుతూ కూడా టీఎస్పిఎస్సికి కొత్త చైర్మన్స్ మరియు సభ్యులను నిర్మించినాకనే రాష్ట్రంలో జరగవలసిన నియామక పరీక్షలన్నీ కూడా జరుగుతాయని, నియామక పరీక్షలన్నీ కూడా పారదర్శకంగా నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు హామీ ఇచ్చినట్లుగా కూడా మనం వీడియోస్లో చూస్తూ ఉన్నాం. సో ఇది friends latest information about Group 2 services written examinations. So ఇది friends, please like, share and subscribe to my channel. Thank you very much.